హలో హాయ్ అండి అందరికీ. A P ration card holders e-K Y C last date March thirty first, don't don't miss it. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఏపీ రేషన్ కార్డులో మీ పేరు ఉన్న అందరికీ ఏపీ రేషన్ కార్డు e-kyc అయ్యి ఉంటేనే మీకు ఇక రేషన్ బియ్యము మరియు రేషన్ సరుకులు ఇస్తారు. ఏపీ వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎవరైతే రేషన్ కార్డుపై రేషన్ బియ్యం మరియు రేషన్ సరుకులు తీసుకుంటున్నారో వారికి అలర్ట్. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఏపీ రేషన్ కార్డులో ఏపీ రేషన్ కార్డ్ e-kyc అవ్వని వారికి రేషన్ ఆగిపోనున్నది. ఏపీలో ప్రతి నెల ప్రభుత్వం ఏపీ రేషన్ రైస్, ఇతర రేషన్ గ్రాసరీ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఏపీ రేషన్ కార్డ్స్ ఉన్నవారు ప్రతి నెల ఈ సరుకుల్ని తీసుకుంటున్నారు. అయితే రేషన్ కార్డ్స్ ఉన్నవారిని అధికారులు అలర్ట్ చేశారు. ఓ ముఖ్యమైన అంశంపై సూచన చేశారు. రేషన్ కార్డ్స్ ఉన్న వారిలో చాలామంది రేషన్ కార్డ్ e-kyc చేసుకోలేదు. వెంటనే రేషన్ కార్డ్ e-kyc చేయించుకోవాలని, లేకపోతే ఏప్రిల్ ఒకటి నుంచి సరుకుల్ని పంపిణీ చేయరని అధికారులు తెలిపారు. ప్రభుత్వం ద్వారా మీ ఏపీ రేషన్ డీలర్స్ రేషన్ డీలర్లకు ఏపీ రేషన్ కార్డ్ e-kyc అవ్వని వివరాల లిస్టు రావడం జరుగుతుంది. రేషన్ డీలర్లు రేషన్ కార్డ్ ఈకేవైసీపై ప్రజలకు సమాచారాన్ని అందిస్తారు. వయసు ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు రేషన్ కార్డు డీలర్స్ ఈపీఓస్ ఈపీఓఎస్ లాగిన్లో ప్రజలు వేలిముద్ర వేసి ఏపీ రేషన్ కార్డ్ e-kyc పూర్తి చేసుకోవచ్చును. రేషన్ card e-K Y C last date వచ్చి మార్చి థర్టీ ఫస్ట్. రేషన్ కార్డుదారులు e-kyc ప్రక్రియను ఎక్కడి నుంచైనా చేయించుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. రేషన్ డీలరు, విఆర్ఓ, తహసీల్దార్ లాగిన్లలో ఈకేవైసీని చేయించేందుకు అవకాశం ఉంది. డీలర్ వద్దకు వెళ్ళి కార్డు సంఖ్య చెబితే చాలు, ఈ పోజ్ యంత్రంలో వివరాలు పొందుపరిచి కార్డులోని సభ్యులకు e-kyc పూర్తయిందా లేదా అనేది చెబుతారు. ఏ సభ్యుడికి పూర్తి కాలేదో వారి ఆధార్ వివరాలు నమోదు చేసి వేలిముద్ర వేసి అప్డేట్ చేస్తే ప్రక్రియ పూర్తవుతుంది అంటున్నారు. రేషన్ దుకాణాలలో, సచివాలయాల దగ్గర, విఆర్ఓల ద్వారా కూడా పూర్తి చేసుకోవచ్చును. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నవారు వెంటనే ఈ కేవైసీని చేయించుకోవాలని సూచిస్తున్నారు. బియ్యం కార్డులో పేరు ఉన్న ఆరు నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న సభ్యులంతా ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలంటున్నారు. మార్చి థర్టీ ఫస్ట్ లోపు రేషన్ కార్డు e-kyc ప్రక్రియను పూర్తి చేయించుకోండి త్వరగా లబ్ధిదారులందరూ కూడాను. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.